చదువుతో పాటు నైపుణ్యత ఎంతో అవసరమని జూనియర్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కుమారి ఇందిరాదేవి అన్నారు. వరల్డ్ యూత్ స్కిల్ డే పురస్కరించుకొని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ సాధన డిగ్రీ కళాశాలలో మై భారత్ మరియు దీక్షా యూత్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇందిరాదేవి మరియు కళాశాల ప్రధానోపాధ్యాయులు మధుసూదన శాస్త్రి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా దీక్ష సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు పెయింటింగ్ మరియు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ ఇందిరాదేవి మాట్లాడుతూ యువత నూతన ఉత్సాహంతో టెక్నాలజీని అందిపుచ్చుకొని భవిష్యత్తులో అభివృద్ధి చెందాలని, చదువుతో పాటు ప్రతి రంగంలో ఉన్న నైపుణ్యతను అందిపుచ్చుకొని ముందుకు వెళ్లే దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. కప్పగంతుల మధుసూదన శాస్త్రి మాట్లాడుతూ యువత ప్రస్తుత సమాజంలో అభివృద్ధి చెందుతున్న నైపుణ్యతను, వాటి వివరాలను తెలుసుకొని ఎప్పటికప్పుడు తనకు తాను అభివృద్ధి చెందేందుకు కృషి చేసుకోవాలని అన్నారు. నైపుణ్యాన్ని బట్టి ప్రస్తుత సమాజంలో అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ నైపుణ్యత యొక్క ఆవశ్యకతను గుర్తుంచుకొని టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మై భారత్ దీక్షా యూత్ సర్వీస్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు శ్రీధర్, సాయి సుబ్బారావు, సాయి లక్ష్మి, కళాశాల వైస్ ప్రిన్సిపల్ శ్రీధర్, కళాశాల అధ్యాపకులు డాక్టర్ ఎం శేషుకుమార్, వినోద్, పవన్, కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.